అందరికీ నమస్కారం. ఇప్పుడు మన నెల్లూరులో మోజో అండ్ జోజో వారి ఆధ్వర్యంలో అద్భుతమైన రుచులతో ఎన్నో రకాల టీలు, లస్సీలు, మోజోటోలు, మిల్క్ షేక్లు, పిజ్జాలు, సమోసాలు, స్వీట్ కార్న్, పానీపూరీలు, మరెన్నో రుచికరమైన స్నాక్స్ కలవు. ప్రతి ఆదివారం ఒక స్పెషల్ ఫుడ్ ఐటెం కలదు. హోమ్ డెలివరీ సదుపాయం కలదు. మోజో అండ్ జోజో, సోమిశెట్టి కళ్యాణ మండపం ఎదురుగా, రంగనాయకులపేట, నెల్లూరు.
ప్రతినిధులు, మీడియా మిత్రులు అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, మరి ప్రతి ఏటా ఎంతో ప్రతిష్టాత్మకంగా శ్రీ అబ్దుల్ అజీజ్ గారికి మరియు నగరపాలక సంస్థ ప్రథమ పౌరురాలు శ్రీమతి పొట్లూరి శ్రావంతి గారికి ఇక్కడ
నెల్లూరు నగర మేయర్ పొట్లూరి శ్రావంతి గారు, అదేవిధంగా రాష్ట్ర వక్ఫ్ బోర్డు చైర్మన్
జరపాలి కాబట్టి దానికి సంబంధించినటువంటి ఏర్పాట్ల పైన సమీక్ష చేసేందుకు మరి ప్రజాప్రతినిధులు వచ్చున్నారు. వారి యొక్క ఇన్పుట్స్ తీసుకొని
కులాలకి మతాలకి అతీతంగా రొట్టెల పండుగ ఒక నమ్మకంతో లక్షలాది భక్తులు ఎక్కువ అవుతుంది కాబట్టి మనం ఈ నెల ఇరవై ఇరవై తారీఖు కల్లా అన్ని సిద్ధం చేయాల్సిన పరిస్థితి. అంటే ఈరోజు పదకొండు ఆరు ఆరు అంటే
వైభవపేతంగా జరపాలని కోరుకుంటూ ఇప్పుడు గౌరవ శాసనసభ్యులు గారిని రివ్యూ చేయాల్సిందిగా కోరుతున్నాను. డిపార్ట్మెంట్స్ అధికారులందరూ కూడా వారు ఇచ్చేటువంటి సూచనలు, అదేవిధంగా సలహాలు తీసుకొని అందరూ కూడా సమ
రొట్టెల పండుగ ఏర్పాట్ల మీద ఏదైతే నెల్లూరు నగర కార్పొరేషన్కి
ఏర్పాట్లకు విచ్చేసినటువంటి గౌరవ రూరల్ శాసనసభ్యులు శ్రీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు,
ఈ యొక్క దీనికి సంబంధించి టోటల్ ఇన్ఛార్జ్ ఎవరు, కమిషనర్ గారు, ఎలక్ట్రిసిటీ కానీ అందరూ కూడా అలవాటైన విషయమే. అయినా కూడా దీని మీద ఒక
అందరికీ నమస్కారం. ఈరోజు నెల్లూరు నగరపాలక సంస్థ
ప్రఖ్యాతిగాంచిన బారాషహీద్ దర్గా, ఆ బారాషహీద్ దర్గాలో ప్రతి ఏటా జరిగే రొట్టెల పండుగ ఈ సంవత్సరం వచ్చే నెల ఆరో తారీఖున జరగబోతూ ఉంది. వచ్చే నెల ఆరో తారీఖున బారాషహీద్ దర్గా రొట్టెల పండుగ సంబంధించి అన్ని ఏర్పాట్లు చేసేందుకు వచ్చిన లక్షలాది భక్తులకి ఎలాంటి అసౌకర్యం లేకుండా అన్ని వసతులు కల్పించేందుకు ఈరోజు అన్ని శాఖల అధికారులతో నేను, రాష్ట్ర వక్ఫ్ బోర్డు కమిటీ చైర్మన్ అజీజ్ గారు, నెల్లూరు నగర మేయర్ స్రవంతి గారు, కమిషనర్ గారు అందరం కలిసి ప్రత్యేకంగా ఆ యొక్క చక్కటి ప్రణాళిక ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇక్కడి నుంచి ప్రతి వారానికి ఒకసారి ఆ యొక్క బారాషహీద్ దర్గా రొట్టెల పండుగ ఏర్పాట్ల మీద అధికారులతో సమన్వయం చేసుకోవటం, ఈ యొక్క బారాషహీద్ దర్గా సంబంధించి రొట్టెల పండుగ సంబంధించి అందరి ఏర్పాట్లు వివిధ శాఖల అధికారులతో స్పెషల్ ఆఫీసర్గా నెల్లూరు ఆర్డీఓ గారు వ్యవహరిస్తారు. వారికి అందరం సమన్వయం చేసుకుని ముందుకు సాగుతాం. అతి త్వరలో మున్సిపల్ శాఖ మంత్రి పొంగూరు నారాయణ గారు వస్తారు. వారు వచ్చిన తర్వాత కూడా మరోసారి ప్రత్యేకంగా దీని మీద మాట్లాడటం జరుగుతుంది.
అందరికి నమస్కారం. ఈరోజు రొట్టెల పండగకు సంబంధించి జిల్లా అధికారులందరితో అన్ని డిపార్ట్మెంట్స్తో రివ్యూ చేయడం జరిగింది. రూరల్ శాసనసభ్యులు, అలాగే మేయర్ గారు, ఇతర నాయకులందరితో కానీ కూర్చొని రివ్యూ చేయడం జరిగింది. మనందరికి తెలుసు, నెల్లూరుకి ఇప్పుడు రొట్టెల పండగ అనేది ఒక మనకు ఒక ప్రెస్టీజియస్ ఈవెంట్ అయిపోయింది. లక్షలు, రెండు లక్షలు, మూడు లక్షలు వచ్చేది ఈవెన్ పద్నాలుగు పదిహేను లక్షల మంది వచ్చే స్థాయికి వచ్చింది. దానికి ముఖ్య కారణం ఏంటంటే వచ్చే భక్తుల్లో majority of the people women ఉంటారు, చదువుకున్న ఆడపిల్లలు. వాళ్ళ కోరికలు తీరాయని వాళ్ళ తల్లి తండ్రులు బిడ్డలను తీసుకొని రావడం, వాళ్ళకి వసతి ఏర్పాటు చేయడం అనేది ఇక్కడ పారామౌంట్ అన్నిటికన్నా వచ్చిన భక్తులకి. ఎందుకంటే ఆ ప్రాంగణం మొత్తం ఉండేదే పది పదిహేను ఎకరాలు, దాని లోపల లక్షల మంది రావడం, దాన్ని జాగ్రత్తగా ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది. ఇటు నాకు కానీ రూరల్ శాసనసభ్యులు కానీ దాదాపు పది సంవత్సరాల నుంచి ఈ పండుగ చేస్తానే ఉన్నారు. ఆయన శాసనసభ్యుడిగా, నేను మేయర్గా ఉన్నప్పుడు. సరే, ఈ యొక్క ఆర్గనైజింగ్ ఎలా చేయాలి, గత సంవత్సరంలో ఏమైనా మనకు ఒడిదుడుకులు ఉన్నాయా, గత సంవత్సరంలో వర్షాలు వచ్చాయి, దానికి అప్పుడు చాలా కష్టపడి అన్నీ అక్కడ ఉండే కన్వెన్షన్ సెంటర్స్, కళ్యాణ మండపాలన్నీ బుక్ చేసి దాంట్లో భక్తుల్ని పెట్టి వాళ్ళకి భోజనాలు ఏర్పాటు చేయడం. అలా ఈసారి కానీ ఎర్లీ మాన్సూన్స్ ఉన్నాయంటున్నారు మనకు, దానికి కానీ కావాల్సిన ఏర్పాట్లు. ఇది ఒక ప్రిలిమినరీ మీటింగ్. అంటే మనం ఆరో తారీఖు నుంచి పండగ స్టార్ట్ అవుద్దంటే ఇక్కడ ప్రత్యేకం ఏంటంటే ఒకటో తారీఖు నుంచే వచ్చేస్తారు. కర్ణాటక నుంచి, తమిళనాడు నుంచి, మహారాష్ట్ర నుంచి ముందరే వచ్చేస్తారు. అందుకోసం దాని తర్వాత పనులు చేయాలన్నా అక్కడ మనుషులు భక్తులు ఉన్నప్పుడు పని చేయాలంటే కానీ వీలవదు. అందుకోసం ఈసారి ముందుగానే, గతంలో ఎప్పుడు ఇంత తొందరగా ప్లాన్ చేయలే, పర్సనల్గా శ్రీధర్ రెడ్డి గారు కానీ దీన్ని చూశారు కాబట్టి ఆయనకు ఉండే ఆలోచనతో ముందుగానే పెడదాము. యాక్చువల్గా నారాయణ గారు వచ్చిన తర్వాత పెడదాం అనుకున్నాం. అయితే ఇప్పుడు ఉండే పరిస్థితులకి మనం ఇప్పుడు నుంచి స్టార్ట్ చేస్తే టెండర్ పిలవాలన్నా ఒక పది రోజులు అయిపోతుంది, మళ్ళీ అది పని స్టార్ట్ చేయాలంటే ఇబ్బంది అవుద్దని ముందరే చేశాం. రేపు మంత్రి గారు కానీ వచ్చిన తర్వాత ఇంకో రివ్యూ నెక్స్ట్ వీక్లో మళ్ళా ఒక రివ్యూ చేసి ఇంకొద్దిగా ఎలా చేయాలనేది వాళ్ళ దగ్గర నుంచి కానీ అన్ని డిపార్ట్మెంట్స్ నుంచి ఫీడ్బ్యాక్ తెచ్చుకొని దానిపైన మళ్ళా రివ్యూ చేస్తాం. ఈ పండగ ఎక్కడ కానీ ఎవరికి ఇబ్బంది లేకుండా అన్ని డిపార్ట్మెంట్స్ కలిసి పనిచేస్తారు. రాజకీయ నాయకులు కానీ ఇక్కడ ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఉండి ఈ యొక్క కార్యక్రమము సక్సెస్ఫుల్గా చేయడానికి అందరు కృషి చేస్తారని తెలియజేస్తాం.